Guntur ఎంపీకి ఎవరు గెలుస్తారంట?
ఈసారి టీడీపీ వస్తుంది, పెమ్మసాని గారే.
పెమ్మసాని గారే గెలుస్తారు.
పెమ్మసాని గెలుస్తారండి.
డెవలప్ ఏం లేదు, లేబర్కి ఏంటంటే పనులు లేవు.
ఆయన అంటే కొంచెం ఎన్ఆర్ఐ కదా, కొంచెం అవగాహన ఉండిద్ది, తెలుసుకొని చేస్తాడు అనేసి.
ఇప్పుడు రేట్లు పెరిగిపోయినాయి. ఇప్పుడు ఏం ఉపయోగం? నువ్వు పెన్షన్ ఏముంది ఇచ్చేది ఏంటంటే కొంచెం రేట్లు పెంచి తగ్గించుకుంటే దానికి ఉండేది.
ఎమ్మెల్యే క్యాండిడేట్ మాత్రం వైసీపీ వచ్చింది, ఎంపీ క్యాండిడేట్ మాత్రం టీడీపీ వచ్చింది.
నా ఓటు పెమ్మసాని.
సంక్షేమ పథకాలు పనిచేస్తే కానీ ఆయన మొహం చూసి ఎవరు ఓటేరు కిలారి రోశయ్య గారికి.
చంద్రశేఖర్ గారు జెన్యున్ పర్సన్ అండి.
పెమ్మసాని గారు గెలుస్తారు. ఎందుకు గెలుద్దంటే జగన్ గారు బాగా అభివృద్ధి చేశారు కదా, అభివృద్ధి బాగా ఓట్లేస్తారు.
ఇప్పుడు మంది డబ్బులతో మంది పంచేది ఏంది? రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు వస్తే రాష్ట్రాన్ని డెవలప్ చేస్తాడు.
పెమ్మసాని గారి ఇక్కడ మంగళగిరి నియోజకవర్గం లోకేష్ గారు బాగా చేస్తున్నారు. ఆయన గురించి అయినా కూడా ఓటింగ్ ఈయనకు పడి గెలుస్తారు.
డెవలప్ చేయడం వల్ల ఏమవుతుంది? ఎడ్యుకేషన్ పీపుల్స్ ఎంప్లాయ్మెంట్ అవుతుంది. ఎంప్లాయ్మెంట్ రావడం వల్ల ఏమవుతుందంటే ఇన్కమ్ సోర్స్ పెరుగుతుంది.
ఈసారి ఫ్లోటింగ్ గుంటూరు జిల్లాకి పెమ్మసాని గారికి ఉంది.
వాళ్ళు వస్తే రోడ్లు బాగుపడతాయి, పిల్లలకు ఉద్యోగాలు వస్తాయి. అందుకోసం పెమ్మసాని గారికి గెలుస్తారు.
ఇక్కడ ఉన్న మెయిన్ మేజర్ ఇష్యూ ఏంటంటే రాజధాని ఎఫెక్ట్ అవుతుంది క్లియర్ గా, and more over development and roads కూడా.
ఈ పథకాలు గీతకాలు మాత్రం పనిచేయవు. ఇక డెవలప్మెంట్ చూస్తున్నారు ఇప్పుడు చాలా మంది.
కిలారి రోశయ్య గారు అనేది ఏంటంటే ఒకప్పట్లో వాళ్ళ మామయ్య గారు తెలుగుదేశంలో ఉన్నప్పుడు మంచి విధి ఉండింది. రోశయ్య గారు అంటే అందరూ పడి పడి చచ్చారు. కానీ ఈ రోజు రోశయ్య గారికి ఏంటంటే పన్నూరు మీద పోటీ చేసినాక వాళ్ళ మామగారు అంత మంచి పేరు రాలా.
ఆయన ఎన్ఆర్ఐ కాబట్టి మనిషికి ఉద్యోగాలు ఇస్తానని చెప్పాడు కాబట్టి గెలుస్తాడు కంపల్సరీ. రెండు లక్షల మెజార్టీ వస్తుంది.
ఉద్యోగస్తులు కానీ, మాలాంటి చదువుకున్న వాళ్ళు కానీ, మా పిల్లలు చదువుకునే పిల్లలు ఉన్నాళ్ళు కానీ ఈ రోజు ఈ గవర్నమెంట్కి వేయాలంటే ఇంకో ఐదు సంవత్సరాలు మేము ఇదవ్వలేరండి.
వాలంటీర్ ఇస్తే వ్యవస్థ అది వాలంటీర్ వ్యవస్థ ఎలా పనికి వస్తుంది? పెన్షన్ ఇస్తారు, పెన్షన్ ఇచ్చేది ఏముంది? రేపు మా గవర్నమెంట్ వచ్చినా పెన్షన్ ఇస్తాం కంపల్సరీ. pemmasani chandrasekhar గెలుస్తాడు.
కాబట్టి చదువుకున్న విద్యావంతుడు, మనకేదైనా చేయాలన్న తలంపుతో వచ్చిన అతను కాబట్టి అతను అయితే ఓకే.
ఎన్ఆర్ఐ అభివృద్ధి పరంగా తెలుగుదేశం కావాలని కోరుకుంటున్నారు జనం అందరూ. సంక్షేమ పథకాలతో పాటు అభివృద్ధి కూడా ఉంటది కదా చంద్రబాబు గారి దాంట్లో.
ఈ టీడీపీ వచ్చింది. నా ఓటు కూడా పెమ్మసాని గారికి.